అందరికీ నమస్కారం. Welcome back to learn more. ఈరోజు మంచి వీడియోతో మీ ముందుకు వచ్చాను. సో నేను రీసెంట్గా dmart కి వెళ్ళాను అనమాట. సో అక్కడ నేను కొన్ని వస్తువులు అయితే కొన్నాను, అవి మీకు యూస్ఫుల్ ఉంటాయని వీడియో తీస్తున్నాను. మీకు వీడియో నచ్చితే కనుక ఎండ్ వరకు చూడండి, ఎక్కడ స్కిప్ చేయొద్దు. మంచి కంటెంట్ ఉంది, మీకు యూస్ఫుల్ అయ్యే ఐటమ్సే ఉంటాయి. నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. కామెంట్ కూడా చేయండి, కొంచెం ఎంకరేజింగ్గా ఉండేది అనమాట. సో ఫస్ట్ వచ్చి ఇవి వచ్చి త్రీ డీ బటర్ఫ్లైస్ అండి. సో దీని మీద ఆల్రెడీ నేను అన్బాక్సింగ్ చేసి నేను యూజ్ చేసిన వీడియో కూడా షార్ట్ పెట్టాను. సో అవి వచ్చి మనకి ఎయిటీ నైన్ రూపీస్ పడినాయి. ఇది వచ్చి చిన్నది, నేను మామూలు ఇత్తడి ప్లేట్ ఉంటుంది కదా, చాలా చిన్న ఇత్తడి ప్లేటు. సో ఇది వచ్చి మనకి మ్యాక్సిమం సిక్స్టీ నైన్ రూపీస్ ఎంతో పడినట్టున్నాయి. సో నాకైతే అమౌంట్ నాకు గుర్తులేదు ప్రైస్. సో ఇది వచ్చి థర్టీ నైన్ రూపీస్ అనమాట. ఉద్దరిణి అంటాం కదా మనం, ఉద్దరిణి. ఇది పూజకు కావాలని తీసుకున్నాను. దాంతోపాటు పంచపాత్ర కూడా మొత్తం సెట్ ప్రకారం తీసుకున్నాను. సో ఆ ప్లేట్ మాత్రం నేను అమ్మవారి విగ్రహం చిన్నది ఉంటే దాని కింద పెట్టడానికి మాత్రమే తీసుకున్నాను అనమాట. సో ఈ మొత్తము ఇవన్నీ కలిపి మ్యాక్సిమం మొత్తం కలిపి వన్ ట్వంటీ అలా పడినాయి అనమాట మొత్తము కౌంట్ చేస్తే. సో ఇవి అయితే బాగానే ఉన్నాయి. ప్లేట్ అయితే చాలా బాగా నచ్చింది నాకు, కొంచెం వెయిట్ కూడా ఉంది. తర్వాత ఇలాంటివి టూ బాటిల్స్ తీసుకున్నాను నేను, ట్వంటీ వన్ రూపీస్ పడి. ఆల్రెడీ ఒక బాటిల్ మా అబ్బాయి స్కూల్కి తీసుకెళ్ళిపోయాడు అనమాట, యూజ్ చేసేస్తున్నాడు, అందుకే నేను ఒకటే చూపిస్తున్నాను. అండ్ ఇది వచ్చి ఐస్ క్రీమ్స్ మనం చేస్తాం కదా, సమ్మర్ వచ్చేసింది కదండి. మనకి dmart లో ఏంటంటే సమ్మర్ వచ్చినప్పుడు కూల్ డ్రింక్స్కి ఎంత డిమాండ్గా ఎంత పెడతారో అలాగే ఇవి కూడా అలాగే పెడతారనమాట. ఐస్ క్రీమ్స్ చేసేవి, తర్వాత కుల్ఫీలు చేసేవి, ఇలాంటి మౌల్డ్స్ అనేవి పెడతారు. సో ఇది వచ్చి నాకు ఫిఫ్టీ నైన్ రూపీస్కే వచ్చింది. ఇందులో చిన్నవి కూడా ఉన్నాయి, అవి ఫార్టీ రూపీస్కే వస్తున్నాయి, ట్వంటీ నైన్ రూపీస్ అలా. అంటే దానికి వచ్చే అంటే ఫోర్ కానీ లేకపోతే ఫైవ్ అలా వస్తే దానికి ఒక్కొక్క ప్రైస్. ఇవి వచ్చి నాకు ఎయిట్ వచ్చినాయి అనమాట. సో అందుకని ఫిఫ్టీ నైన్ రూపీస్ పడింది. సో పిల్లలు ఎప్పుడు బయట ఐస్ క్రీమ్లు ఎందుకు, మనం ఇంట్లోనే చేయొచ్చు కదా, ఒకసారి తీసుకున్నామంటే ఉండిద్ది కదా అలాగనేసి తీసుకున్నాను. సో లాస్ట్ టైం చూసాను కానీ నేను తీసుకోలేదు. అండ్ ఇది వచ్చి నేను నాకు బెస్ట్ ఐటమ్ అండి, నేను నిజం చెప్తున్నాను. కేవలం ఈ ఒక్క ఐటమ్ గురించి నేను ఈ వీడియో మొత్తం చేయాల్సి వచ్చింది, మీ అందరికీ యూస్ అయిద్దని. సో ఇది వచ్చి మనకి కంటైనర్స్ అనమాట. ఇది వచ్చి హాఫ్ కేజీ కంటైనర్ అండ్ మనకు వచ్చి ఫార్టీ నైన్ రూపీస్ పడింది. అంటే మొత్తము యాభై రూపాయలు, ఒకటి వచ్చి యాభై రూపాయలు, హాఫ్ కేజీ పట్టిద్ది. సో కానీ ఓవరాల్గా అయితే యాభై రూపాయలకి ఆ డబ్బా అంటే చాలా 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 బెస్ట్ అనమాట. యాక్చువల్గా నేనైతే ఎప్పటి నుంచో డబ్బాలు మార్చుదాము, కంటైనర్స్ మార్చుదామని ఫ్లిప్కార్ట్ అట్లా వెతుకుతున్నాను కానీ సో అవి హోల్సేల్గా త్రీ హండ్రెడ్కే ట్వెల్వ్ కంటైనర్స్ వస్తున్నాయి కానీ నాకు అంత సాటిస్ఫాక్షన్ అనిపించలేదు.
సో ఆల్రెడీ రెండుసార్లు తీసుకున్నాను. సో అందుకని ఈసారి మాత్రం ఇవి కనిపించినాయి. అందులో కూడా కలర్ వైజ్ ఒకటే కలర్గా తీసుకున్నాను అనమాట. సో ఇందులో అయితే నాలుగు కలర్స్ ఉన్నాయి, ఒకటి బ్లాక్, మెరూన్ అండ్ ఇంకోటి వచ్చి బ్లూ కలర్. సో నాకైతే బ్లాక్ కలర్ అయితే బాగా నచ్చింది. అండ్ ఇవి పెట్టాక కూడా అసలు షెల్ఫ్లో అద్దరిపోయినాయి అనమాట. నేను ఆల్రెడీ పెట్టాను, దాని మీద వీడియో చేశాను, మీకు నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. సో అవి చిన్న కంటైనర్స్ ఏమో నేను త్రీ తీసుకున్నాను. అండ్ ఇది వచ్చి కేజీ పట్టిద్ది, కేజీ కంటైనర్. అండ్ అంటే దాని మీద కేజీ అని రాశారు కానీ కొంచెం తక్కువే పట్టిద్దిలేండి, మనకు తెలిసిందేగా. సో కేజీ కంటైనర్ అనమాట. అదొచ్చి ఫిఫ్టీ నైన్ రూపీస్ అంటే సిక్స్టీ రూపీస్ అనమాట. మన క్యాలిక్యులేషన్ ప్రకారం ఒక రూపాయి ఎక్స్ట్రా వేస్తే సిక్స్టీ రూపీస్ అనమాట. సో ఇలాంటివి నేను సిక్స్ తీసుకున్నాను. సో నాకు ఈ రెండింటికి కలిపి అయ్యింది ఒక ఆరు వందల దాకా ఓటేసాను అనమాట డబ్బులు అయితే. కానీ ఈ బయట మనకి ఒకవేళ ఫ్లిప్కార్ట్ వాటిల్లో అయితే కనుక మనకి ఎక్కువ అవుతాయి కదండి, ఇందులో అయితే మనకి తక్కువకి వచ్చినాయి. అందులో అరవై రూపాయలకి ఇలాంటి డబ్బా అంటే పర్లేదు. మనం ఏంటంటే రెగ్యులర్గా మనం గాజీ వాడదాం అనుకుంటాం, కానీ గ్లాస్ జార్స్ వచ్చేసరికి మనం ఎప్పుడైనా హడావిడిగా క్యారేజెస్ కట్టేటప్పుడు కింద పడినాయి అంటే పగిలిపోతాయి. సో పిల్లలు ఉంటారు, జాగ్రత్త ఉండాలి, ఎప్పుడైనా సరే చేయి జారిపోతూ ఉంటాయి. కాబట్టి ఇలాంటివి అనుకోండి మనకేంటంటే ఒక ఒక ఆరు నెలలు, ఏడు నెలలు, ఎనిమిది నెలలు తర్వాత మనం మరీ ఎక్కువ వాడకూడదు అంటండి. నేను మొన్న రీసెంట్గా నేను ఒకటి చూసాను అనమాట ఒక వీడియోలో. మనం ఈ ప్లాస్టిక్ కంటైనర్స్ ఏవైతే మనం వాడతామో, పప్పులు అవన్నీ వేస్తామో, అవి ఏంటంటే ఎక్కువ కాలం సంవత్సరాల తరబడి వాడకూడదంట. వాటి లైఫ్ స్పాన్ కూడా ఎక్కువ ఉండదన్నమాట. మనం మనం సో ఓవరాల్గా నేను తీసుకున్నవైతే ఇవండి ఈ కంటైనర్స్ అనమాట. ఇందులో అందరికీ మీకు యూజ్ అవుతాయి. సో ఇప్పుడు అంటే దాదాపు అందరు shopping వెళ్తారు కాబట్టి dmart వాటికి. సో ఇవి కనిపిస్తే కనుక మీకు యూస్ఫుల్ అయితే కనుక తీసుకోండి. కంటైనర్స్ మాత్రం ఒక లుక్ అయ్యింది, చాలా బాగున్నాయి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ అవ్వండి. Thank you.